చాలా మంచు పడుతుంది. కనీసం కొంచెం దూరమే రోడ్డు కనిపిస్తుంది. అయినా కూడా మెల్లంగా చాలా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం. రోడ్లే మంచిగా ఉంటాయి, ఇబ్బంది అంటే ఏముండదు, ఇబ్బంది అంటే ఏం లేదు. కానీ చాలా మంచిది. చూడండి ఎంత బాగా మంచి వస్తుంది. కొండ కిందకి దిగుతున్నాం మనం. ఫస్ట్ స్టార్టింగు జిఎన్జి టోల్గేట్ దాటినాక ఫస్ట్ టర్నింగ్ నుంచి మరి మంచు ఎక్కువగా ఉంది. మనకి పైన గేట్ దాటినాక చెప్పారు సార్ వాళ్ళు, మెల్లిగా వెళ్ళండి, చాలా నిదానంగా వెళ్ళండి, పొగ మంచు ఉందనేసి. మేము అలాగే దిగుతున్నాము చాలా నిదానంగా. మన రేడియం చూడండి ఎంత బాగా మెరుస్తుందో. మనకు ఎక్కువ దారి చూపించేది ఎక్కువ ఈ రేడియం స్టిక్కర్లే. ఆ నెంబర్ ప్లేట్స్ రూట్ పక్కన ఉన్నాయి కదా, వాటిని గమనిస్తా యారో మార్క్స్, ఆ ఎల్లో పైన యారో మార్క్స్ రూట్ టర్నింగ్స్, దానిపై లైటింగ్ పడుతుంటే మనకు రూట్ క్లారిటీ తెలుస్తుంది. ఆ సెంటర్ మార్జిన్ వైట్ ఉంది కదా, దాన్ని చూసుకుంటూ సరిపోతుంది. కానీ మనకి మంచు పడే టైంలో మనకి ఎక్కువ ఉపయోగపడే ఏమంటే ఆ కమ్ మెరుస్తున్నాయి కదా రేడియం స్టిక్కర్లు, అవి మనకు బాగా హెల్ప్ హెల్ప్గా ఉంటాయండి. మన సొంత డ్రైవింగ్ కాకుండా పక్కన వాటిని డైరెక్షన్ చూసుకుంటూ పోతే మనం చాలా సేఫ్గా కొండ దిగిపోవచ్చు. ఎక్కువ మంచు పడింది చూడండి, రేడియం ఎంత బాగా మనకి దారి చూపిస్తున్నాయి అంటే చూడండి, మినిమం పది అడుగులు ఒకటి పది అడుగులు ఒకటి మనకి దగ్గర దగ్గర దగ్గరే ఉంటాయండి. చాలా దగ్గర దగ్గర మనకి చూపిస్తుంది. మనకు ఒక పది పన్నెండు అడుగులు ముందే తెలిసిపోతుంది అక్కడ టర్నింగ్ ఉంది, అక్కడ ఈ మరి బెండ్ ఉంది, you turn ఉంది అనేసి మనకు ముందుగానే ఆ రేడియం లైటింగ్ పడుతున్న ఫోకస్ పడుతున్న మనకి ఆ రెడ్ ఎల్లో వైటు మంచి డైరెక్షన్ అండి. చూడండి ఎట్లా మెరుస్తుంది లైటింగ్ పడుతుంది చూడండి. చూడండి మీరే చూస్తున్నారు కదా కలర్, చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయండి, చాలా హెల్ప్గా ఉన్నాయి. ఈ రేడియం స్టిక్కర్ అనేది చాలా హెల్ప్గా ఉన్నాయి. ఎంత బాగా రోడ్డు పక్కన పెట్టారంటే చాలా సేఫ్గా ఉంది. చూసారండి, మొత్తం మనం మొత్తం నాలుగు టర్నింగ్లో కింద దిగేసామండి.
చూసారా, ఇప్పుడు మనం మోకాల పర్వతం దగ్గర ఉన్నాము. సెక్యూరిటీ చెక్ పాయింట్ దాటుతున్నాము. రైట్ సైడ్లో మోకాల పర్వతం గాలిగోపురం ఉంటుందండి. ఇంకా లెఫ్ట్ సైడ్ వెళ్తుంటే ఇది పక్కా నడకదారి. ఇది నైట్ టైం కాబట్టి క్లోజ్లో ఉంది, జనాలు ఎవరు రారు. మంచు పడుతుంది. మంచు చూడండి, నీళ్ళు ఎట్టుండయో, వర్షం మాదిరి పడుతుంది. ఎంత ఆనందంగా ఉంది తెలుసా రోడ్డుని చూస్తుంటే, చాలా సంతోషంగా ఉంది. పక్కన లైటింగ్స్, చిన్న చిన్న చినుకులు, ఎంత నీట్గా ఉందని నీట్గా ఉంది. ఇక్కడ మంచు చాలా కొంచెం తక్కువ ఉన్నది. మనం ఫస్ట్ పైన దిగిన ఎంత మంచి ఉందో దాంట్లో కూడా చాలా వరకు ఏమీ లేదు ఇక్కడ. ఇది అవాచారు కోన అండి. లెఫ్ట్ సైడ్ అంతా అవాచారు కోన అంటారు దాన్ని. చాలా లోతు ఉంటుంది. అమ్మవారు అక్కగారుల గుడి, స్వయంభూ మన వెంకటేశ్వర స్వామి వాళ్ళ అక్కగారులు అంటారు. తోబుట్టులు ఏడో అక్కగారుల గుడి అది వెనకాల వెళ్ళిపోయిందండి. వెళ్ళే కొద్ది ఎంత అందంగా ఉందంటే రోడ్డు, చాలా చాలా ఆనందంగా ఉంది. పైన దిగినప్పుడు కొంచెం ఎంత ఇబ్బంది పడినాము, ఇబ్బంది ఏం పడలేదు. పక్కన రేడియో శిఖరాలు చాలా చాలా బాగానే ఉంది. ఈ పక్కన రాళ్ళు ఉన్నాయి కదా, అది కొండ అండి, రాళ్ళు కదా కొండ అది. ఎప్పుడు నీళ్ళు పడుతుంది, వర్షం వచ్చిందంటే పక్కన నీళ్ళు పడుతూనే ఉంటాయి. ఎప్పుడు చమ్మగా ఎప్పుడు తడిగా ఉంటుంది ఈ ప్రాంతం అంతా, చాలా చల్లగా ఉంటుంది. ఎండాకాలం నడిచిచ్చే వాళ్ళు ఇక్కడ రాగానే కాళ్ళు చల్లబడిపోతాయి. ఆ నీళ్ళు ఎప్పుడు ఉంటాయి అక్కడ. కొంచెం వర్షం పడిందంటే నీళ్ళు ఎప్పుడు ఉంటాయి నీళ్ళు. మళ్ళీ కొంచెం మంచు స్టార్ట్ అయిందండి. మంచు స్టార్ట్ అయినా సరే పక్కన లైట్స్ ఉన్నాయి కదా, నడకదారి లైట్స్. లెఫ్ట్ సైడ్ ఉన్నంత నడకదారి అండి, చిన్నగా ఉంటుంది నడకదారి. నడకదారి ప్లస్ రోడ్డు ఇక్కడ రెండు కలుస్తాయండి. మోకాల పర్వతం నుండి మన లక్ష్మీ నరసింహస్వామి గుడి వరకు నడకదారి అనమాట. Minimum one point five and two kilometres లోపు ఉంటుంది నడకదారి. ఇంకా నైట్ టైం కాబట్టి మనుషులు లేరు, కానీ మనుషులు ఉంటే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. ఎవరు లేరు మనుషులు.
చూద్దాం ఎవరైనా కనిపిస్తారా మనుషులు. ఇది పక్కన అడగదారే కదా. పన్నెండు అంతే, పన్నెండు అవుతుంది. రావచ్చు, మనుషులు ఉండొచ్చు ఈ టైంలో. ఎక్కడ కనిపిస్తారు, లేకుంటే లేదు. వర్షం కారణంగా ఆపేసి ఉండొచ్చు మనుషుల్ని. లేదంటే మినిమం ట్వెల్వ్ థర్టీ వన్ వరకు వస్తూనే ఉంటారు. ఇక్కడ నైన్కి ఆపేస్తారు కింద అలిపిరిలో. ఆ నైన్ నుంచి వాళ్ళు వాక్ అది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అండి పక్కన రైట్ సైడ్లో వెళ్ళిపోయింది, కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయిందండి. మనకి ఎవరు కనిపించలేదు వచ్చేటప్పుడు. అబ్బా ఆ లైటింగ్స్, మంచు. నాకు ఎక్కువ డ్రైవింగ్లో సంతోషపడేది ఏంటంటే ఈ పక్కన ఈ రేడియో స్టిక్కర్లు బాగా నాకు హెల్ప్ చేస్తాను ఎప్పుడు వచ్చినా సరే. ఎంత చూడండి, ఒక ఫిఫ్ ఫిఫ్టీ ఫీట్ ముందే తెలిసిపోతుంది మనకు టర్నింగ్ ఉందని అక్కడ. ఇది ఏనుగుల ఆర్చ్ అంటారండి, ఏనుగుల ఆర్చ్. లెఫ్ట్ సైడ్లో ఎల్లో రైలింగ్ ఉంది కదా, రైలింగ్ మొత్తము ఎల్లోనే. మనం మిడిల్లో పోతున్నాం కదా, వైట్ లైన్లో మిడిల్ లైన్లో కొంచెం మంచు ఉంది కాబట్టి రోడ్డు కూడా చాలా నీట్గా ఉంటాయి. ఎంత నీట్గా ఉంటాయంటే అంత నీట్గా ఉంటాయి రోడ్లు, చిన్న గుంత కూడా ఉండదు.
బాత్రూమ్ బయట.
ఎప్పటికప్పుడు రోడ్లు చిన్న గుంతున్నా కూడా క్లియర్ చేస్తుంటారు. ఆ జీబ్రా లైన్స్ కానీ, జీబ్రా లైన్స్ అంటే అదే స్పీడ్ బ్రేకర్ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ కానీ కొంచెం తిరిగి కూడా వెంటనే వైట్ వేస్తారండి నీట్గా. ఒక్కరు కూడా మిస్ అవ్వలేము. ఎక్కడ ఈ పక్క రైట్ సైడ్లో వైట్ కానీ లెఫ్ట్ సైడ్లో వైట్ కానీ సెంటర్ బార్డర్ కానీ చాలా నీట్గా ఉంది. మళ్ళీ మంచి స్టార్ట్ అయింది కొంచెం లైట్గా. సో అబ్బా అబ్బా మళ్ళీ మంచి, చాలా సంతోషం, చాలా హ్యాపీగా. వైఫర్ వేసాను, కొంచెం లైట్గా వర్షం పడుతుంది. గ్లాస్ పైన వైపర్ అది మీకు తెలుస్తూ ఉంటుంది, కెమెరా స్టక్ అట్లా అట్లా అంటున్నట్టు ఉంటుంది. అది వైఫర్ వేసాను. ఇది వీడియో మామూలుగా నేను చేతిలో పట్టుకోలేదు, నేను డ్రైవింగ్ చేసుకుంటా. నాకు నాకు ముందర ఒక ఒక బాక్స్ మారి ఉంటుంది, ఆ బాక్స్లో వీడియో ఆన్ చేసి పెట్టేస్తాను నేను మొబైల్ ఫోన్. దాన్ని టచ్ కూడా చేయను. ఒకసారి ఆన్ చేసి పెట్టేస్తే ఆ వీడియో అది రన్ అవుతూ ఉంటుంది. నేను మామూలుగా డ్రైవ్ వెళ్ళిపోతుంటా. కనీసం వీడియో అవుతుందా కూడా నేను పట్టించుకోను. మళ్ళీ నా డ్రైవింగ్ ఆగిపోయినాక మళ్ళీ మొబైల్ చేతి తీసుకుంటా. అంతవరకు మొబైల్ టచ్ కూడా చేయను నేను.
ఒకసారి మొబైల్ వీడియో ఆన్ చేసి పెట్టేసినాక ఆ బాక్స్లో పెట్టేస్తాను. ఆ బాక్స్ కదలకుండా, మొబైల్ కదలకుండా, షేక్ అవ్వకుండా నీట్గా ఉండేట్టుగా దానికి సపోర్ట్ ఇచ్చి అట్నే పెట్టేస్తా. అంటే బండి స్టాప్ చేసినప్పుడే మొబైల్ పెడతాను నేను బాక్స్లో. మొబైల్ పెట్టి ఫిక్స్ అయ్యి వదిలేస్తా, వీడియో ఆన్ చేసి పెట్టేస్తా. నేను నా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటా. అసలు నేను మొబైల్ దగ్గర చూడను, అసలు రన్ అవుతున్నా సంబంధం లేదు. నాది ఎంతసేపు నాకు ముందర డ్రైవింగ్ నాకు ముఖ్యం. ఇది వాయిస్ ఎడిటింగ్ చేసుకుంటాను, ముందుగా వీడియో తీసుకున్నాను, మళ్ళీ ఎడిట్ చేసి వాయిస్ యాడ్ చేస్తాను అంతే. ఇప్పుడు మళ్ళీ కొంచెం మంచు తగ్గిందండి. అంటే ఎందుకు చెప్పానంటే మామూలుగా ఏందబ్బా డ్రైవ్ చేస్తా వాయిస్లో చెప్తా డ్రైవ్ అనుకుంటారని చెప్తున్నాను. నేనైతే వీడియో మాత్రం షూట్ చేయడం మాత్రం వాయిస్ యాడ్ చేయలేదు. మనం ఆంజనేయ స్వామి దగ్గర దగ్గరకు వస్తున్నాము. అది వేరే ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చే దగ్గర వచ్చామండి. కాబట్టి ఇప్పుడు నేను వీడియో మనం డ్రైవ్ చేయనప్పుడు వీడియో మొబైల్లో పెట్టేస్తాను, నేను బాక్స్లో పెట్టేసి వీడియో చేస్తాను. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ కట్ అవుతాము, ఎందుకంటే నేను ఆపుతా, ప్రతిరోజు ఇక్కడ ఆపుతా. నలభై నిమిషాలు మాకు టైం ఇస్తారు కింద దిగేదానికి. దానికోసం పక్కన కొంచెం ఆఫ్ చేసి మళ్ళీ బయలుదేరుతాను నేను. అది ఇట్లా లెఫ్ట్ సైడ్ పోయి ఒక ఫైవ్ మినిట్స్ అది ఆపుతాను, ఆపి మళ్ళీ మూవ్ చేస్తాను. ఇక్కడ కొంచెం చెప్పండి, మన ఆంజనేయ స్వామి పోయి దండం పెట్టుకొని అక్కడ వాటర్ ఉంటుంది, మినరల్ వాటర్ పట్టుకొని తెచ్చుకొని బండిలో పెట్టుకుంటాను. పెట్టుకున్నాక మళ్ళీ బయలుదేరుతాను నేను. చాలా బాగుంది. అందరూ చూసారు, మనకన్నా కూడా ముందు వచ్చి చాలా మంది పార్క్ చేసుకుంటారు. మినీ వ్యాన్స్ అన్నీ ఉన్నాయి. నేను పార్కింగ్ ప్లేస్లో పెట్టాను బండి. ఇంకా స్టాప్ చేసి ఆంజనేయ స్వామి దర్శించుకొని వెళ్తాను. లైట్లు ఆగిపోయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సింహ చలం.